ఓ రోజు కైలాసంలో ఉన్న పార్వతీదేవికి విపరీతంగా ఆకలి వేయడంతో తనకి తినడానికి ఏమైనా కావాలి అని పార్వతీదేవి శివుడిని పదే పదే అడిగింది. కానీ పరధ్యానంగా ఉన్న శివుడు పార్వతీదేవి మాటని పట్టించుకోకుండా తన పనిలో తాను నిమగ్నమైపోయాడు. పార్వతీదేవికి క్షణక్షణానికి ఆకలి విపరీతంగా పెరిగిపోవడంతో చేతికి దొరికిన వాటిని దొరికినట్టుగా తినడం మొదలుపెట్టింది. కానీ ఎంత తిన్నా ఏమి తిన్నా పార్వతీదేవి ఆకలి మాత్రం తీరడం లేదు. అది గమనించిన శివుడు పార్వతీదేవికి అడ్డుపడడంతో పార్వతీదేవి శివుడిని తన నోట్లో వేసుకుని అమాంతం మింగేసింది. పార్వతీదేవి శివుడిని మింగిన వెంటనే ఆవిడ ఆకలి చల్లారింది. కానీ శివుడి గొంతులో ఉండే గరళ ప్రభావానికి పార్వతీదేవి శరీరమంతా పొగలు కక్కుతూ చర్మమంతా వదులుగా మారి కాంతిహీనమై బూడిద రంగులో ఉండే వృద్ధురాలిగా మారిపోయింది. పార్వతీదేవి శివుడిని మింగేయడంతో పార్వతీదేవికి భర్త లేని కారణంగా వైధవ్యంతో ఉండే ధూమవతిగా ఇకపై పిలవబడతావని పార్వతీదేవి పొట్టలో ఉన్న శివుడు పార్వతీదేవితో అన్నాడు.